mahanandiలో ఒకటి చెప్పుదగ్గ విషయం ఏంటంటే స్కామ్. అక్కడ ఉన్నారు పూజారులు, ఒక్కొక్క దానికి ఒక్కొక్క స్కామ్ రా స్వామి. కర్పూరానికి 10, గోమాత కింద దూరితే 150 రూపాయలంట. ఏమన్నా న్యాయమా ఇది? అది కాక మళ్ళీ అది ఓ ప్లేట్ ఇస్తాడు, దాంట్లో దీపాలు ఇస్తాడు, అవి నవగ్రహాలకి ఏదో పెట్టాలంటాడు, దానికి 150 200 ఫసక్ శార్థం నాగేస్తారు. డబ్బులు ఉండేటోడు, భక్తి ఉండేటోడు, కొంతమంది ఉంటారు కదా డైహార్డ్ ఫ్యాన్స్, దేవుడు అంటే కోసుకుంటారు చూడు, అట్లా వాళ్ళు అయితే పెట్టేస్తారు, మన వాళ్ళు అయితే కాదు. Hi guys, welcome back to Suresh Yadav the bike vlogs. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. Good afternoon from Banaganapalle. Yaganti దగ్గర దర్శనం అయిపోయిన తర్వాత బనగానపల్లెకి కొద్ది ముందర వచ్చి ఇక్కడ పంట పొలాలు ఉంటే చల్లగా అనిపిస్తే ఇక్కడ వచ్చి కూర్చున్నాను. ఇప్పుడు నెక్స్ట్ మనం వెళ్తున్న డెస్టినేషన్ వచ్చేసి mahanandi. mahanandi వచ్చేసి ఇక్కడ నుంచి 53 కిలోమీటర్స్ ఉంది. 53 కిలోమీటర్స్ అంటే 1.5 అవర్ చూపిస్తుంది. మ్యాక్సిమం 1 అవర్లో కొట్టేస్తాము, ఎందుకంటే రోడ్డు బాగానే ఉన్నాయి, ఎక్కడైతే ప్యాచ్లు అనిపించలేదు, ఇక్కడైతే రోడ్స్ బాగున్నాయి. అలాగే ఇంకా ఇది మన డెస్టినేషను. ఇంకా లేట్ చేయకుండా గోప్రోలో కలుసుకుందాం. బనగానపల్లె నుంచి mahanandi వచ్చేసి 53 కిలోమీటర్స్ చెప్పినా కదా, 53 కాదు 55 ఉంది, 2 కిలోమీటర్లు తగ్గించి చెప్పిన. మ్యాక్సిమం రీచ్ అయిపోతాము. 1 అవర్ 10 మినిట్స్ చూపిస్తుంది గూగుల్ టైము. మనమైతే 1 అవర్లోనే బీచ్ చేసేద్దాము. ఈ బనగానపల్లె నంద్యాల వెళ్ళే రూట్లో మీరు కనపడిస్తున్నాయి కదా చెట్లు, ఈ రోడ్డుకి అటువైపు ఇటువైపు రెండు వైపులా చెట్లు బీభత్సంగా ఉన్నాయి. ఇప్పుడు చింత చెట్లు, వేప చెట్లు, ఈ రెండు చెట్లు భయంకరంగా నాటినారు రోడ్డుకి ఇరువైపులా. ఇట్లా నాటితే ఫుల్ కూలింగ్ ఉంటుంది, రోడ్డు కూడా అస్సలు వేడి అనిపించదు ఎంత డ్రైవ్ చేసినా. ఇప్పుడు నేను డ్రైవ్ చేస్తున్నా కదా, రోడ్డు మీద డ్రైవ్ చేస్తుంటే చాలా ప్రజెంట్గా ఉంది క్లైమేట్, కూల్గా ఉంది.
నేనైతే ఇది చిత్తూరు సైడ్ చూసిన ఇలా రోడ్డుకి ఇరువైపులా చెట్లు నాటినది. ఇప్పుడు ఈ బనగానపల్లె టు mahanandi వెళ్ళే రూట్లో ఈ రోడ్డుకు కూడా బాగానే నాటేసినారు రోడ్డుకి ఇరువైపులా. ఇప్పటిదాకా Anantapur నుంచి 157 కిలోమీటర్స్ వచ్చినాము. ఈ ఊరు వచ్చేసి టంగుటూరు అంట. గూగుల్ మ్యాప్లో చాలా పెద్దగానే చూపించింది. అంటే షాపులు ఉన్నాయంటే పెద్దగా అయినట్టే. దేవుని బిడ్డల చర్చు టంగుటూరు. టంగుటూరు ప్రకాశం పంతులేమి ఇక్కడేం పుట్టలేదు కదా. నందవరం 8 కిలోమీటర్స్ అంట. ఈ రూటేనేమో నందవరం పోయేది. గూగుల్ తల్లి చూడండి, డబల్ రోడ్ అయిపోయి ఈరోజు సింగిల్ రోడ్ లేక తోలుకొచ్చింది మళ్ళా గూగుల్ తల్లి. సింగిల్ రోడ్ ఉంటే జర్నీనే సాగదు ఘోరంగా. ఏదన్నా వెహికల్ వస్తే మనమే పక్కకు పోవాలా, వానికి స్పేస్ ఇవ్వాలా, ఇలాంటి పంచాయతీలు ఎక్కువ ఉంటాయి. అలాగే మీరు ఈ పంట పొలాలు గమనిస్తున్నారా, అందరూ దున్నేసి పెడుతున్నారు, వర్షం కోసం వెయిటింగ్ ఏమో. ఇక్కడైతే ఇత్తనం అయితే ఇత్తలేదు, ఇంకా అంతా దున్నేసి పెట్టేసినారు. ఎప్పుడు వర్షం పడితే అప్పుడు ఇత్తనం ఇత్తేస్తారు. ఇది వెయిటింగ్. ఇక్కడ దున్నేది ఎందుకంటే వర్షపు నీరు కింద పడితే దొర్లకోకుండా భూమి గడ్డలు గడ్డలుగా లేస్తుంది కదా దున్నినప్పుడు, అప్పుడు వాటర్ నిలిచిపోతుంది, అందుకని దున్నుతారు బాగా. ఇంకా కొంతమంది ఏం చేస్తారంటే పంట మన చేతికి వస్తేనే వెనకనే దున్నేసి పెడతారు, ఎప్పుడు వర్షం వచ్చినా పర్వాలేదని. అలాంటి జాగ్రత్త పరులు ఉన్నారు కొంతమంది. అలాగే ఇక్కడ వర్షం కూడా భారీ పడినట్లుంది, అంతా తేమ తేమ ఉంది నేల. మొత్తానికైతే ఇక్కడ అంతా పొలాలు వచ్చేసి దున్నేసి పెట్టినారు చూడండి. ఇప్పుడు ఇంకో వర్షం పడితే ఇత్తనం ఇత్తేస్తారు. రైడ్ అప్డేట్ ప్రజెంట్ అయితే మనం నంద్యాల లేకి ఎంటర్ అయిపోయినాము. ఇది వచ్చేసి రైతు నగరం అంట. ఈ ఏరియా పేరు రైతు నగరం. ఇప్పుడే ఈ బిల్డింగ్ చూస్తే కనుక్కోవచ్చు నంద్యాల స్టార్ట్ అయిపోయిందని. చూడాలా, నేనైతే పద్దున టిఫిన్ కూడా చేయలేదు. ఇప్పుడు ఏమన్నా భోజనం చేయాలి, లేకపోతే mahanandi లో చేద్దామా అని ఆలోచిస్తున్నా. ఇక్కడైతే బెటర్ అనుకో, ఎందుకంటే నంద్యాల ఫుడ్ పరంగా బాగుంటుంది. కానీ mahanandi వచ్చేసి కొంత ఫుడ్ ఎక్స్పెన్సివ్. ఇక్కడ 40 రూపాయలు అమ్మేది అక్కడ 80 రూపాయలు అమ్ముతారు, డబల్ రేట్ అమ్ముతారు. Kurnool left, Chittoor right, Nandyal straight. మనం స్ట్రైట్.
చూసుకో బాబాయ్, చక్కగా వస్తున్నావు. 20 మీటర్స్. ఓ ఇంతకు నేను గూగుల్ మ్యాప్ ఏ దాంట్లో పెట్టుకొని చెప్పలేదు కదా. మన బండే గూగుల్ మ్యాప్, దీంట్లో నావిగేషన్ ఉంది మన టూ వీలర్లోనే, దాన్ని పెట్టుకొని నేను ఫాలో అవుతున్నా. సెల్కి దీనికి బ్లూటూత్ కనెక్ట్ చేసుకుంటే చాలు. అలాగే సుజుకి కనెక్ట్ అని ఒక యాప్ ఉంటుంది, దాంట్లో పోయి మనము మొబైల్కి బండికి కనెక్ట్ చేసుకుంటే చాలు. దాంట్లోనే నావిగేషన్ ఉంటుంది మ్యాప్ది, అది దాంట్లో ఓపెన్ చేసి మనం సెర్చ్ చేసేస్తే అయిపోయా, ఇంకా ఆటోమేటిక్గా రూట్ చూపిస్తుంటుంది. ఇప్పుడు దాన్ని చూస్తే ఫాలో అవుతున్నా నేను. కావాలంటే మీకు మ్యాప్ చూడండి, గుర్తుంటుంది. నంద్యాలకి ఇట్లా రాగానే ఫుల్ ట్రాఫిక్. ఇది ఇప్పుడు నంద్యాల ఒకప్పుడు టౌన్ ఉండేది, ఇప్పుడు జిల్లా అయిపోయింది, నంద్యాల జిల్లా. మొబైల్ ఏడాడ పెట్టుకున్నా చూడండి, హోల్డర్ లేక కాళ్ళ సందుల్లో పెట్టేసుకున్నా. ఏం చేస్తావు, జోలో పెట్టుకుంటే ఆల్రెడీ ఇది కొత్తది, పాతది వచ్చేసి ఒక 2 నెలలేమో వాడింటా. దాంట్లో దానికి పెట్టేసి మొబైల్కి పెట్టుకొని జోలో పెట్టుకున్నానా, పిండే ఇరిగిపోయింది. ఏం చేస్తావు, మళ్ళీ అప్పటికప్పుడు బనగానపల్లెలో కొత్తది కొనుక్కొని వచ్చి ఇప్పుడు దీంతో ఛార్జింగ్ పెట్టుకుంటున్నా. వినాయక చవితి దగ్గర వస్తుంది, మన వినాయకుడు కూడా రెడీ అయిపోతున్నాడు. ఒక మన యూత్కి ఒక బిగ్ ఫెస్టివల్ ఉన్నట్ల వినాయక చవితి. నాకు తెలిసి ఫస్ట్ మన తెలుగు పండగలలో సంవత్సరంలో స్టార్ట్ అయ్యేది ఫస్ట్ వినాయక చవితి. వినాయక చవితి నుంచి స్టార్ట్, నెలకోటి 2 నెలకోటి ఇంకా కంపల్సరీ పండగ. మన ఇవాల్టి రైల్లో ఫస్ట్ రైల్వే గేట్ క్రాసింగ్ mahanandi కి వెళ్ళే రూట్లో వస్తుంది ఈ గేటు. నేనైతే ఇదే ఫస్ట్ టైం ఇక్కడ రావడము. ఆ గేట్లో నుంచి ఎప్పుడు టచ్ అయినా నాకు గేట్ టచ్ కాకోకుండా వచ్చేది. mahanandi కి ఇంకో సిమ్టమ్ చెప్తా చూడు, mahanandi దగ్గర పడిందంటే ఇలా చెరుకు తోటలు అలాగే అరటి తోటలు ఇవి రెండు వచ్చినాయంటే తోటలు ఇంకా mahanandi కి మనం దగ్గర ఉన్నట్లే. ఇప్పుడు mahanandi వచ్చేసి మనకి ఇంకా 5.7 కిలోమీటర్స్ ఉంది. చూడాలి చూడాలి ఏందిరా, ఇంకా ఏంది చూడాలి, దగ్గరకు వచ్చేసినావు. ఇందాకే చెప్పినా కదా అరటి చెట్లని ఎదురుగానే కనపడిస్తున్నాయి చూడు అరటి చెట్లు.
ఇంకా mahanandi చుట్టుపక్కలంతా ఈ అరటి చెట్లు, బెల్లం, చెరుకు ఇవి ఎక్కువ పండిస్తారు. ఇంకా నేను యూట్యూబ్లో చూసిన దీని అరిటాకు కాండం కింద నీళ్లు ఊరుతాయంట కదా, అది తాగితే మంచిదని అంటారు. ఎంత మటుకు నిజమో ఏమోబ్బా, మనమైతే ఎప్పుడు తాగి చూసినలా, ఎప్పుడన్నా వీలు కుదిరితే తాగల్లా. వీడేంది పిల్ల బచ్చాగాడు ఈడు కూర్చున్నాడు, సెల్లు చూసుకుంటున్నావు నాయనా? సెల్లు చూసుకుంటూ కూర్చునేకి నీకు అదే ప్లేసే బాగా దొరికిందా? గ్రీనరీనే గ్రీనరీ. ఇవి వచ్చేసి సపోటా అనుకుంటా, సపోటా చెట్లు. mahanandi కి వచ్చేది ఒక ఎత్తు అయితే mahanandi ముందర ఒక 3-4 కిలోమీటర్లు ఇలా ప్యాచ్ రోడ్డు ఉంటుంది. అబ్బా, దీనంత నరకం అస్సలు ఉండదు. ఇది ఎప్పుడు రిపేర్ చేపిస్తారో తెలియదు కానీ అస్సలు పేషెన్సే ఉండదు. మనం ఇంత లాంగ్ ట్రావెల్ చేసి వచ్చి ప్యాచ్లు ప్యాచ్లు మీరే చూస్తున్నారు కదా రోడ్డు ఇది మొత్తం mahanandi పోయేంత వరకు ఇలానే రోడ్డు ఉంటుంది. ఓరి దేవుడు, ఈ రోడ్డుకో దండం రా స్వామి. అమ్మ, అంత దూరం నుంచి వచ్చిన అలుపు లేదు కానీ ఈ ప్యాచ్ల రోడ్డుతో అస్సలు 30కి మించి స్పీడ్ పోవడం లేదు, ఘోరంగా విసిగిస్తుంది. నేను స్పీడ్గా వెళ్ళబెట్టుని, ఎందుకు వెళ్ళలేదంటే స్పీడ్గా నేను సెంటర్ పాయింట్లో సెల్లు పెట్టేసుకున్నా ఈ సెంటర్ పాయింట్లో, అందుకని స్పీడ్ పోలేకపోతున్నా. లేకపోతే ఇది ఎట్లా ఆఫ్ రోడ్ వెహికల్ నిలబెట్టేసి వాంచి పిచ్చి కొట్టుడు కొట్టచ్చు ఆఫ్ రోడ్డు మీద, కానీ మనం పైకి లేస్తే సెల్లు కింద పడిపోతుంది. ఎగ్జాక్ట్గా గూగుల్ టైం చెప్పిన టైమే పట్టింది, 1 గంట 4 నిమిషాలు. అలాగనే 1 గంట 4 నిమిషాలకి మనం mahanandi కి రీచ్ అయిపోయినాము. మీకు ఎదురుగా కొండ కనపడుతుందా? ఎంత దట్టంగా ఉందో గ్రీనరీ. mahanandi. ఓరి దేవుడా, ఈడ టోలు బస్సు లారీకి 150 అంట, కారుకి 80 అంట, ఆటోకి వచ్చేసి 30 రూపాయలు అంట. ఇవి mahanandi ఎంట్రన్స్లో వీళ్ళు ఇక్కడ మెయింటెనెన్స్ వాళ్ళేమో అచ్చా డబ్బులు తీసుకునేది. టోల్ గేట్ అయితే కాదు, టోల్ గేట్ అయితే రోడ్లు క్లీన్ చేపిల్ల కదా, టోల్ గేట్ అయితే అస్సలు కాదు. మనమైతే ఫైనల్గా మహానందీశ్వర వారి దేవస్థానానికి కూడా రీచ్ అయిపోయినాము.
In 300 meters, turn left.
Finally మహానందికి కూడా రీచ్ అయిపోయినాము. అంతకన్నా ముందు మనం ఫుడ్ తినల్లా. ఎక్కడన్నా మంచి హోటల్ ఉంటే ఫుడ్ తినేసి దర్శనానికి పోదాము. ఇప్పుడు దర్శనం వచ్చేసి బంద్, 2ంటికి ఓపెన్ అవుతుంది. టూ వీలర్ ఎక్కడ పార్క్ చేయాలి? ఇది వచ్చేసి mahanandi పోలీస్ స్టేషన్. హోటల్ రా అయ్యా, ఆకలి చంపేస్తుంది అమ్మా. ఇది టెంపుల్ వ్యూ, బయట నుంచి మొత్తం వ్యూ. టెంపుల్ ఎదురుగే ఈ Nandi, Nandi ముందరే గుడి. ఎక్కర్రా హోటలు, ఒక్కటి కనపల్లా. ఓహో, ఇక్కడ ఉంది mahanandi హోటల్. ఈరోజు వచ్చేసి మన భోజనం వచ్చేసి అన్నము, పప్పు, ఇది కోసగడ్డ కూర, అలాగే మ్యాంగో పికిలు. ఆకలి అయితే చంపేస్తుంది. దీన్ని తినేసి మళ్ళీ మాట్లాడుకుందాము. ఇది వచ్చేసి ఏ హోటల్ అనేది మళ్ళీ చివరికి చూపిస్తా తినేసిన తర్వాత. మీల్స్ ఇంతకుముందే చూపించిన కదా, ఎలా ఉందనేది కూడా మళ్ళీ తిన్న తర్వాత చెప్తానన్నా కదా. తినిన తర్వాత చెప్తున్నా. ఫుడ్ అయితే ఎక్సలెంట్ ఉంది. మీకు బ్యాక్ సైడ్ కనపడుతుంది కదా హోటల్, ఇది వచ్చేసి హరిత హోటల్. హరిత హోటల్ వచ్చేసి ఇది ఏపీ టూరిజం వాళ్ళది. ఇందులోనే నేను ఫుడ్ తినిండేది. ఈ హోటల్ వచ్చేసి టెంపుల్కి లెఫ్ట్ సైడ్లో ఉంటుంది. ఫుడ్ అయితే ఎక్సలెంట్ మహానందిలో, మీరు మిస్ కాకోకుండా తినండి. ఇది టెంపుల్కి లెఫ్ట్ సైడ్ ఉంటుంది. ఇంకా నెక్స్ట్ మనం చేయాల్సిన పని వచ్చేసి దర్శనానికి వెళ్ళడము. ఇప్పుడు టైం వచ్చేసి 1:45 అవుతుంది. ఇంకా 15 నిమిషాలు ఉంటే దర్శనం కూడా ఓపెన్ అవుతుంది. దర్శనం చేసుకొని వచ్చి మళ్ళీ రివర్స్లో గోపురంలో కలుసుకుందాం.
ఇప్పుడు నేనైతే దర్శనానికి వచ్చినాను. ఫస్ట్ మనం దర్శనానికి పోవాలంటే మన దగ్గర ఉండే సెల్ ఫోను, లగేజ్ వచ్చేసి లోపల పెట్టాలా. అక్కడ కనపడుతుంది కదా, అది వచ్చేసి సెల్ ఫోన్కి వచ్చేసి 35 రూపాయలు, లగేజ్కి వచ్చేసి 10 రూపాయలు. ఇది ఇప్పుడు సెల్ ఫోన్ కౌంటర్ కూడా ఇప్పుడు క్యూ లైన్ ఉంది కదా, క్యూ లైన్, ఈ క్యూ లైన్ వెళ్తేనే అక్కడే తీసుకుంటారంట సెల్ ఫోన్ కూడా. అలాగే నా ఫేస్ చూపించి మాట్లాడదామంటే సన్ వచ్చేసి నా కళ్ళలోకి కొడుతున్నాడు, అందుకని బ్యాక్ సైడ్ నుంచి చూపించి మీకు మాట్లాడుతున్నాను. ఇంకా మనం లేట్ చేయకుండా దర్శనానికి పోయిద్దాము. ఇది Nandi వచ్చేసి మహానందిలోనే ఫేమస్. మీరు గూగుల్ మ్యాప్లో సెర్చ్ చేస్తే ఫస్ట్ mahanandi అని కొడితే ఫస్ట్ వచ్చే స్టాచ్యూ ఇది mahanandi. ఇక్కడ చూడ్డానికి వచ్చినాను. ఇక్కడ చూడాలనుకుంటే దీనికి ఎంట్రీ ఫీజు ఉంది. పర్ హెడ్ వచ్చేసి 10 రూపీస్. ఇది చుట్టూ వ్యూ. ఇప్పుడు ఈ Nandi కూడా దీంట్లోకి వెళ్ళొచ్చు మనము. దీనికి డోర్ ఉంది. ఆ Nandi లోపల వెళ్ళడానికి అది కుక్క ఉంది చూడండి, అది ఎంట్రన్స్. ఇప్పుడు ఆ Nandi లోపలికి వెళ్ళొచ్చు మనము. లోపలికి వెళ్దాం, ఏముందనేది చూద్దాం. ఇది లోపల ఉండే సిచ్యువేషను. అన్ని లవ్ సింబళ్ళు ఏవేవో రాసేసినారు జనాలు. mahanandi కూడా ఇంకా బాయ్ బాయ్ చెప్పాల్సిన టైం వచ్చేసింది. మహానందిలో ఒకటి చెప్పుదగ్గ విషయం ఏంటంటే స్కామ్. అక్కడ ఉన్నారు పూజారులు, ఒక్కొక్క దానికి ఒక్కొక్క స్కామ్ రా స్వామి. కర్పూరానికి 10, గోమాత కింద దూరితే 150 రూపాయలంట. ఏమన్నా న్యాయమా ఇది? అది కాక మళ్ళీ అది ఓ ప్లేట్ ఇస్తాడు, దాంట్లో దీపాలు ఇస్తాడు, అవి నవగ్రహాలకి ఏదో పెట్టాలంటాడు, దానికి 150 200 ఫసక్ శార్థం నాగేస్తారు. డబ్బులు ఉండేటోడు, భక్తి ఉండేటోడు కొంతమంది ఉంటారు కదా డైహార్డ్ ఫ్యాన్స్, దేవుడు అంటే కోసుకుంటారు చూడు, అట్లా వాళ్ళు అయితే పెట్టేస్తారు, మన వాళ్ళు అయితే కాదు. అలాగే ఈ mahanandi వీడియో మీకు నచ్చినట్లయితే ఏం చేయాలో తెలుసు కదా, అది చేసేయండి. ఇంకా సీ you next blog.